Hi friends, welcome to my channel. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, హ్యాపీగా అప్పటి వరకు కొనసాగిన వివాహ బంధం చిన్న చిన్న గొడవలు వచ్చో, లేదు చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చో, ఒకళ్ళ అంగీకారాన్ని ఒకళ్ళు ఒప్పుకోకుండా అది పెద్ద ఇష్యూగా చేసుకొని విడిపోయి విడివిడిగా ఉంటున్న వాళ్ళ కోసం, అలాగే విడిపోదామని విడివిడిగా ఉందామని ప్రయత్నం చేసే వాళ్ళకి ఒక మెసేజ్ ఇద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇటువంటి వీడియోలు చూసి కొంతమంది అయినా సరే మళ్ళా వాళ్ళు కలవాలనే మంచి ఉద్దేశంతో చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోని తప్పనిసరిగా చూడండి. నచ్చితే గనక అనేక మందికి షేర్ చేస్తే గనక వాళ్ళు కూడా తెలుసుకొని మారి మళ్ళా కలుస్తారని నా ఆశ. Thank you very much. ఒక ఫ్యామిలీ, చాలా అందమైన ఫ్యామిలీ, హ్యాపీయెస్ట్ ఫ్యామిలీ, చాలా రిలేషన్షిప్ అంటే ఇలా ఉండాలని చెప్పే ఒక ఫ్యామిలీలో కొన్ని సంవత్సరాల తర్వాత ఒక చిన్న విషయంలో ఇద్దరికి ఏకాభిప్రాయం రానందువలన చిన్న చిన్న మాటలు జరుగుతూ ఉంటాయి రోజు రోజుకి. అవి పెరిగి పెరిగి ఒకరోజు తారాస్థాయికి వెళ్ళి వాళ్ళిద్దరికీ ఆయన ఆఫీస్కి వెళ్ళే ముందు గొడవ పడటం, ఆయన భార్య నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతానని బయలుదేరటం, వాళ్ళ ఒక్కగానొక్క పాపని తీసుకొని బయలుదేరటం, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపోతేనే నాకు దరిద్రం వదిలిపోద్ది, హ్యాపీగా బతుకుతాను, లేకపోతే రోజు ఈ హెడేక్ నేను భరించలేకపోతున్నాను అనేటప్పటికీ ఆ అమ్మాయి కూడా నేను కూడా అందుకే వెళ్ళిపోతున్నాను, ఈ దరిద్రం వదిలించుకుందామని, లేకపోతే నేను కూడా భరించలేనని చెప్పి విసురుగా ఆవిడంటూ ఉండంగానే ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఈవిడ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేసి వాళ్ళ అమ్మగారింటికి బయలుదేరుతూ ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ టైంలో ఆఫీస్లో టీవీ వస్తూ ఉండంగా అక్కడ కూర్చొని అందరూ భోజనం చేస్తూ ఉండేటప్పటికి కరెక్ట్గా ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి బీభత్సమైన భీకరమైన యాక్సిడెంట్ అది, అనేక మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పి ఫ్లాష్ న్యూస్ ఎటు చూసినా అదే న్యూస్ వస్తూ ఉండటం, వెంటనే అది తన భార్య ఊరు వెళ్ళే ట్రైన్ అని తెలిసినమ్మటే ఆ భర్తకి గుండె ఆగిపోద్ది. ఒక్కసారిగా భయం, దుఃఖం, బాధ ఒకేసారి కలిగి ఇమ్మీడియట్ గా ఫోన్ తీసుకొని ఆ ఆవిడకి ఫోన్ చేసేటప్పటికి ఫోను రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయరు. వెంటనే డిసైడ్ అయిపోయాడు, ఓకే యాక్సిడెంట్ అయిపోయింది. ఆ టీవీలో చూస్తుంటే హృదయ వికారంగా చాలా ఘోరంగా ఉంది. అందరూ వచ్చి ఈయన ఏడుస్తుంటే ఆఫీస్ వాళ్ళందరికీ ఇలాగా మావిడి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని చెప్పేటప్పుడు వాళ్ళందరూ ఓదార్చి ఏం పర్వాలేదు, నీకేం అవ్వదులే వాడు బతుకుతూ ఉంటుందని పంపించేస్తా ఉంటారు. కానీ ఇతను తట్టుకోలేకుండా ఇమ్మీడియట్ గా కారు కట్టించుకొని ఎక్కడైతే అంటే ఇంకో రెండు మూడు స్టేషన్లు దాటితే వాళ్ళ అత్తగారు ఊరు వచ్చేస్తుంది. అక్కడ బయలుదేరుతూ ఉండంగా ఈయనకి వాళ్ళు కలిసి ఉన్నప్పుడు హ్యాపీగా తిరిగిన ప్లేస్లు, ఇతనికి ఆఫీసుకి బయలుదేరేటప్పుడు టిఫిన్ కాడ నుంచి భోజనం వరకు చక్కగా చేసి తయారు చేసి పంపించే కాడ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఆయన బాగోగులు చూసి, ఆ పాపని బాగోగులు చూసి స్కూల్కి పంపించి వచ్చే వరకు కష్టపడి మళ్ళా చిరునవ్వుతో వీళ్ళతో కలిసి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసిన రోజులు అవన్నీ గుర్తుకొచ్చేటప్పటికి ఒకేసారి ఏడుపు ఆపుకోలేక వస్తూ ఉండేటప్పటికి ఈ లోపు ఫోన్లు వస్తూ ఉంటాయి. ఇవన్నీ చూస్తే ఆఫీస్ వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, వీళ్ళు ఈ మధ్యలో ఈ హెడేక్లు ఏళ్ళు ఎందుకని చెప్పి సైలెంట్ లో పెట్టేస్తాడు. చాలా సార్లు తర్వాత ఫోన్లు చూస్తా ఉంటే ఈ లోపు కొన్ని అన్నోన్ నెంబర్లు కూడా వస్తూ ఉంటాయి, కానీ అవేమి లిఫ్ట్ చేయకుండా అక్కడికి వెళ్తాడు. ఈయన బయలుదేరుతూ ఉండంగా అక్కడ జరిగిన విషయం ఏంటంటే, చివరిలో కొన్ని బోగీలు యథావిధిగా ఉండటం, వీళ్ళ భార్య ఆ పాప చిన్న చిన్న అనారోగ్యాలతో చిన్న చిన్న దెబ్బలతో హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత ఆ మత్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత చూసేటప్పటికి ఆ అమ్మాయికి హాస్పిటల్లో ఎక్కడో అంత పెద్ద యాక్సిడెంట్ అయినప్పుడు చక్కగా వసతులు ఇచ్చి ఏ హాస్పిటల్లో పెడతారు, కింద పడేసి సెలైన్ ఏదో పెడతా ఉండేటప్పటికి వెంటనే వాళ్ళ ఆయనకి వాళ్ళ ఆయన గుర్తుకొస్తాడు. మా ఆయన ఉంటే గనక నన్ను ఇలా పడేసేవాళ్ళు, నన్ను ఎంత బాగా చూసుకునేవాళ్ళు. చిన్న అనారోగ్యం ఒక్కసారి జ్వరం వస్తే నా పక్కనే ఉండి ఆఫీసుకు సెలవు పెట్టి అవి తగ్గే వరకు నన్ను ఎంత ప్రేమగా చూసుకొని నేను అడిగిందల్లా కాదనుకొని కాదనకుండా నాకు చేసి పెట్టిన నా భర్త మాటని ఈరోజు అనవసరంగా ఆయన నేను బాధ పెట్టాను, ఒక అడుగు నేనే వెనక్కి అడుగు వేసి ఆయన మాట ఒప్పుకోవలసింది అని ఆవిడ అనుకుంటూ అక్కడ పక్కనే ఒక నర్సు ఉంటే ఆవిడ తీసుకొని ఒకసారి ఫోన్ చేసుకుంటానమ్మంటే ఆవిడ ఫోన్ తీసుకొని సరే చేసుకోమంటది. ఆవిడ ఫోన్ చేస్తుంది కానీ అంటే ఈవిడ అసలు ఫోన్ ఎక్కడ యాక్సిడెంట్ లో ఆ కుదుపులకి ఎక్కడ పడిపోయింది, అది రింగ్ అవుతుంది. కానీ ఈ అమ్మాయి దగ్గర తీసుకున్న నెంబర్ అతను చూస్తున్నాడు కానీ నా అన్నోన్ నెంబర్లు అని చెప్పి పక్కన పడేస్తున్నాడు. మదన పడతాం, బాధపడతాం, అయ్యో అనవసరంగా నేను నా భార్య నువ్వు పోతే పో దరిద్రం పోద్దని ఏ నోటితో అన్నానో అదే జరిగిపోయినట్టుంది. నిజంగా అటువంటి భార్య దొరకటం నా అదృష్టం అని తెలుసుకుంటూ వాళ్ళు ఊరు వెళ్ళిన తర్వాత, ఆ యాక్సిడెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎటువంటి సిచ్యువేషన్లో నేను వాళ్ళని చూడాలని భయం భయంగా అక్కడికి వెళ్తే అక్కడ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తారు. ఆ టోల్ ఫ్రీకి వెళ్తే మీ ఆవిడ మీ పాప చనిపోలేదు బాబు, పలానా హాస్పిటల్లో ఉన్నారంటే ఇమ్మీడియట్ గా హాస్పిటల్కి వెళ్ళటం, వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఇద్దరు ఒకరికొకరు క్షమాపణలు అడుకొని అక్కడ అంతమంది జనాలున్నా దగ్గర తీసుకొని ఒకరినొకళ్ళు కౌలించుకొని ఏడుస్తూ ఉంటారు. తర్వాత కథ ఏమైందనేది, వాళ్ళ లైఫ్ ఎలా జరుగుతుంది అనేది చెప్పాలంటే ఆయన ఒకే ఒక మాట అడుగుతాడు, మీ అమ్మగారి ఇల్లు ఇంకా రెండు స్టేషన్ల తర్వాత వెళ్దామంటే నేను ఎక్కడికి వెళ్ళను, మన ఇంటికి మనమే వెళ్ళిపోదాం, మన ఇద్దరం కలిసే ఉందాం, ఇంకా మనకి ఎవరూ అవసరం లేదు, తల్లిదండ్రులు చూసే టైం వచ్చినప్పుడు వెళదాం, కానీ ఇప్పుడు మాత్రం నాకు మీతో ఉండటమే కావాలి, మీతో జర్నీ చేయటమే కావాలి అని చెప్పేటప్పటికి సంతోషంగా వాళ్ళు వెనక్కి బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. My dear friends, ప్రతి మనిషిలో కోపం వచ్చే సందర్భాలు, సంతోషం వచ్చే సందర్భాలు ఉంటాయి. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా తప్పనిసరిగా ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఒక చిన్న చిన్న సమస్య వచ్చి తీరుతుంది. ఎందుకనంటే ఇద్దరు వేరే వ్యక్తులు కలిసి జీవిస్తున్నారు కాబట్టి. అంతెందుకండి, మన మీద మనకే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచన గురించి ఆలోచించినప్పుడు మన మీద మనకే కోపం వస్తుంది, మన మీద మనకే చిరాకు వస్తుంది. అటువంటిది వేరే వ్యక్తులు వచ్చినప్పుడు గొడవలు రాకోకుండా ఎందుకుంటాయండి? అందుకోసమనే ఒక కవి మ్యారేజ్ రిలేషన్ ని ఒక పూలదండతో పోల్చారు. అది నాకు చాలా నచ్చింది. ఆ ఒక్క ఎగ్జాంపుల్ చెప్పి మీకు ముగిచ్చేస్తాను. పూలదండ చూస్తాకి అనేక ఫంక్షన్లకు వాడినప్పుడు ఏది బాగుందా అని ఏరి ఏరి తీసుకొని మనం తీసుకుంటాం. ఆ పూలదండ బాగుంటే అబ్బా ఎంత బాగుందో ఎంత బాగుందో అని తీసుకుంటాం. అలాగే పెళ్లి జరిగినప్పుడు కూడా దండలు మార్చుకుంటాం. కానీ ఆ దండ అలా అందంగా తయారవ్వటానికి ఆధారం ఏంటంటే దాని లోపల ఉన్న దారం. ఎస్ రియల్లీ ఆ దారం, ఆ దండ ఫ్రెష్గా ఉన్నప్పుడు అలాగే ఉంటుంది, వాడిపోయినా సరే ఆ దారం మాత్రం అలాగే దాన్ని అంటి పెట్టుకొని ఉంటుంది. ఎందుకనంటే తానుని ఉపయోగించుకొని ఒక దండలాగా తయారయ్యింది, నాకంత విలువిచ్చింది. ఈ పూలు విడివిడిగా ఎడాపెడా పడిపోయి ఉన్న పూలు ఒక దండలాగా ఏర్పడటానికి నేనే కారణం అని చెప్పి ఎంతో మంది గుర్తిస్తారు అనే ఒక ఆశతో అది అలాగే అంటి పెట్టుకుంటుంది. అట్ the same relationship కూడా ఆ దారంలాగే ప్రేమ, అభిమానం, నమ్మకం, రెస్పెక్ట్, ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకోవటం, హ్యాపీనెస్, సంతోషాలు పంచుకోవటం, కష్టంలో ఉన్నప్పుడు ఒకరిని ఒకరిని ఓదార్చుకోవటం, ఇలా రకరకాలుగా అనేకమైన సందర్భాల్లో భార్యాభర్తలు కలిసి జీవించటానికే మన తల్లిదండ్రులు చేసి మీ బతుకు మీరు బతకండిరా అని పంపించేశారు. కానీ చిన్న మాటలు వచ్చినా గొడవ పడిపోయి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతావు, నాన్నోళ్ళ ఇంటికి వెళ్ళిపోతావు అని చేయటానికి కాదు. ఎందుకనంటే కొంతకాలం అయిన తర్వాత మన తల్లిదండ్రులు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు, మనం కని పెంచిన మన పిల్లలు కూడా ఏకాకిలాగా చేసి వెళ్ళిపోతారు. చివరి వరకు బ్రతుకున్నంత వరకు బ్రతుకుండేది, తోడు నీడగా ఉండేది భార్య భర్తలే. అది కూడా ఎలాగంటే ఆ దండలో ఉన్న దారంలాగా కలిసి ఉంటే గనక ఎటువంటి సమస్య వచ్చినా సరే ఆ దారం, I mean ఆ ప్రేమ అనేది, ఆ రిలేషన్షిప్ అనే ఆ బంధాన్ని విడిపోకుండా తెగిపోకుండా మిమ్మల్ని నిలబెట్టు తీరుతుంది. ఒక్కసారి మీరు ఏదన్నా చిన్న కారణం గురించి చిన్న మాట మాట వచ్చి వెళ్ళిపోతే గనక అవసరమైతే ఒకసారి తగ్గాలి. ఈ రిలేషన్షిప్ అనేది ఒకసారి వెళ్తే తర్వాత వచ్చినా సరే ఎంత అందంగా ఉండకపోవచ్చు, ఇంకా కష్టాలు కొని తెచ్చుకోవచ్చు. కాబట్టి ఉన్న రిలేషన్నే, పోగొట్టుకున్న రిలేషన్నే మరొక్కసారి కలిసి రీ లైఫ్ స్టార్ట్ చేయండి. Thank you very much.